రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్న అసత్య ప్రచారంపై రాజాపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నెమ్మిల మహేందర్ గౌడ్ స్పందించారు. ఆదివారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, మా ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక మీడియా మాధ్యమాల ద్వారా అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. గత పదేళ్ల నుంచి మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గంలో ఏ ఒక్క అభివృద్ధి పని చేయలేక ఓటమి పాలైన మీకు మా ఎమ్మెల్యే బీర్లా ఐలయ్య గురించి మాట్లాడే స్థాయి మీకు లేదని, ఆలేరు అభివృద్ధిని బీర్లా ఐలయ్యతోనే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఏదో మాట్లాడాలి అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకటి మాట్లాడుతూ ఉన్నారు, సిగ్గుపడండి కేసీఆర్ అంటే ఇన్ని పనులు చేసినా సిగ్గుపడాలి ఆ బీర్ల ఐలయ్య గారు, revanth reddy గారు అని మాట్లాడుతారు. మీరు సిగ్గుపడాలి కదా. కాంగ్రెస్ పార్టీ పదిహేను వందల కోట్లు కేటాయించింది, మేము ఎట్లా సిగ్గుపడతాం? కాలువపల్లి వాగులు ఇంతవరకు పట్టించుకొని మీరు కదా సిగ్గుపడాలి. ఏదైతే కొలనుపాక బ్రిడ్జ్ను పట్టించుకొని మీరు కదా సిగ్గుపడాల్సింది. ఏదైతే ఒక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ దేనోళ్ళు మీరు కదా సిగ్గుపడాల్సింది. అన్ని జిల్లా కేంద్రాలలో, అన్ని జిల్లాలలో మెడికల్ కాలేజ్ కేటాయింపులు జరిగితే ఆ కేటాయింపులు అయిన వాటికి అన్ని ఆల్రెడీ బిల్డింగ్లు పూర్తయినాయి. కనీసం మీరు పది సంవత్సరాలల్లా ఒక ఇరవై ఎకరాల ల్యాండ్ ఆక్యుపేషన్ చేసి ఇయ్యని మీరు కదా సునీత మహేందర్ రెడ్డి గారు సిగ్గుపడాలి. గంధమల్ల ప్రాజెక్టు ఆ పక్కకున్నటువంటి ఏదైతే బసవాపురం ప్రాజెక్టు వాళ్ళు కంప్లీట్ చేసుకొని పైన ఉన్నటువంటి ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే నీ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా నువ్వు ఉండి ఒక్క కనీసం నీటి చుక్కను కూడా తేనందుకు కదా నువ్వు కదా సిగ్గుపడాలి. ఇవాళ ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు ఏవైతే కొండపోచమ్మ మల్ల సా మల్లన్న సాగర్ నుంచి మా గౌరవ గౌరవ బీర్ల ఐలయ్య గారు స్వయంగా మంత్రులతో మాట్లాడి ఇవాళ ఎర్రటి ఎండల్లో కనీసం రెండు నుంచి మూడు వాగులలో ఐదు కౌన్సిలకు పరిగె చేసి ఆలేరు కోసం నీళ్లు తెస్తే సుమారుగా ముప్పై నూట యాభై చెరువులు నింపినటువంటి ఘనత బీర్ల ఐలయ్య గారిది. నీ ముఖానికి ఎప్పుడన్నా మీరు ఏసిరా అని నేను అడుగుతా ఉన్నా ఈ రాజాపేట వేదికగా. ఏనాడన్నా ఏసిరా? ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గంధమాలను అడ్డుకుర్రు అని చెప్తా ఉన్నారు. మరి గంధమాలను అడ్డుకు ఎప్పుడు అడ్డుకురా గంధమాలను? ఇలా గంధమాలను మేము అడ్డుకుంటే మేము ఇలా ఇంత పెద్దగా గంధమాలను సుమారుగా ఐదు వందల యాభై కోట్లు ఎట్లా కేటాయిస్తాం? గంధమాలను అడ్డుకునేటోళ్ళు అయితే ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఇక కల్లూరు రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకు నాకైతే అర్థమైతలేదు. ఇలా ఎంతమంది ఎమ్మెల్యేలు కూడా అర్థమైతలేదు. సునీత టీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెడుతుంది, నాకే టికెట్ రావాలని. మహేందర్ రెడ్డి గారు ఈడ పెడతారు, ఈ ఆమెకి ఎట్లయినా ఇష్టం లేరు, ఓడిపోయింది కాబట్టి మనం నాకన్నా భర్తను చూసిస్తారేమోనని. కల్లూరు రామచంద్ర గారు వీళ్ళని కలుపుకొని పోతే వీళ్ళిద్దరు గారు నాకు టికెట్ వస్తుంది. భిక్షమయ్య గారు ఇంకో దగ్గర నాకు టికెట్ ఇస్తారేమో, నాకు ఆశాభావాలు ఉన్నాయి, నాకే టికెట్ నాకే టికెట్ వస్తుందని ఎమ్మెల్యే టికెట్ ఆలేరు ప్రజలు నాకు ఆశీర్వదిస్తారేమో అని అనుకుంటారేమో. కానీ మీకు ఆ పార్టీ నాశనం అయిపోయింది. ఆల్రెడీ దయ్యాల రాష్ట్ర సమితిగా మారింది. దయ్యాల రాష్ట్ర సమితి అని చెప్పింది ముఖ్యమంత్రి గారు కాదు, కేవలం స్టేజ్ మీదే చెప్పారు తప్ప దయ్యాలున్నాయి, ఇది దయ్యాల పార్టీ అని చెప్పింది సొంత కేసీఆర్ బిడ్డ కవితనే చెప్పింది. ఎవరు కవిత? లిక్కర్ రాని, మీ ఏదైతే కేసీఆర్ బిడ్డ ఉందో లిక్కర్ స్కామ్ దొరికినటువంటి లిక్కర్ రాని ఆస్తులు పదవుల గొడవల కోసం బయటకు వచ్చి దయ్యాలు ఉన్నాయని చెప్పి కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కే కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని స్వయంగా కవితనే చెప్పింది. దీన్ని బట్టి తెలంగాణ సమాజం మొత్తం మీది దయ్యాల పార్టీ, మీ పార్టీలో మొత్తం దయ్యాలు ఉన్నాయని తెలంగాణ సమాజం మొత్తం చూస్తూ ఉంది. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి revanth reddy గారిని కావచ్చు, బీర్ల ఐలయ్య గారిని కావచ్చు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే నిజంగా చెప్తా ఉన్నా, మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే ఆ బాత్రూంలో వాడి కడిగేటువంటి తీసుకొచ్చి మీ నోర్లు కడగాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధిని చేసేటప్పుడు మీకు చేత కాలేదు, మీరు చేత కాలేదు, చేయలేకపోయారు. కానీ బీర్ల ఐలయ్య గారు పదిహేను వందల కోట్ల రూపాయలు స్వయంగా శాంక్షన్ చేపించారు. అదనంగా ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయలకు ప్రపోజల్స్ పెట్టారు. ఆ ప్రపోజల్స్ కూడా సీఎం గారు అతి త్వరలో యాక్సెప్ట్ చేస్తాం, ఐదు వందల కోట్లు కూడా ఇస్తామని చెప్పారు. అంటే సుమారుగా ఆలేరు నియోజకవర్గానికి ఎనిమిది మండలాలకు రెండు వేల మండలాలకు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయింపులు జరుగుతూ ఉన్నాయి.
ఈరోజు రాజపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో విలేకరుల సమావేశంలో గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఎనుముల revanth reddy గారు మొన్న ఆరో తారీఖు నాడు ఆలేరు శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు సారథ్యంలో కనివిరగని ఎరగని చరిత్రలోనే ఆలేరు చరిత్రలోనే పదిహేను వందల కోట్లతోని ముఖ్యంగా సాగునీరు, విద్య, వైద్యము, వేద పాఠశాల, మరి రాజపేట మండలానికి ఆలేరు మండలానికి భారీ ఎత్తున వంతెనలు, మరి ఇతర అభివృద్ధి పనులకు పదిహేను వందల కోట్లతోని వారు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభిస్తే మతిభ్రమించి స్థానిక మాజీ శాసనసభ్యులు సునీతా మహేందర్ రెడ్డి, మరి అదేవిధంగా పన్నెండు దిక్కులు తిరిగి ఆయనకు సిద్ధాంతం లేని కల్లూరు రామచంద్రారెడ్డి నిన్న ప్రెస్ మీట్లో ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేక వాళ్ళు ఏదేదో పిచ్చిగా వాగుడు, గత పది సంవత్సరాల్లో మీ ధనార్జన ధ్యేయంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీ ఆస్తులు మీ ఆస్తులను కూడబెట్టుకునే తప్ప ఆలేరు ప్రజలను ఒక్కనాడు కూడా మీరు అభివృద్ధి వైపు తీసుకుపోలేదు. ఇవన్నీ చేస్తుంటే మా గౌరవ ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారి పైన నిన్న లేనిపోని అహబాండాలు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. మెడికల్ కాలేజీ విషయానికి వస్తే మీరు మెడికల్ కాలేజీ మీరు తెచ్చినామన్నారు, కనీసం మీరు ల్యాండ్ ఎక్వేషన్ అన్న చేసిరా? పక్క జిల్లా అయినటువంటి జనగామ, సూర్యాపేట అక్కడ వాళ్ళు ల్యాండ్ ఎక్వేషన్ చేసి వారు భవనాలు తయారు చేసుకున్నారు. మరి నీకు ఆ సోయే లేదు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వ విప్పు గారు తొంభై రెండు సర్వే నెంబరు దాతరపల్లిలో ఇరవై ఎకరాలు కేటాయించి శంకుస్థాపన చేసిరు. ఇది నిజం కాదా? కనీసం మీకు పక్కకున్నటువంటి కేసీఆర్ కొండపోచమ్మ తపాస్పల్లి పైన ప్రాజెక్టులు కడుతుంటే నీకు ల్యాండ్ ఎక్విజిషన్ కొరకు కనీసం వారిని పోయి అడిగే సోయున్నదా? మహేందర్ రెడ్డి కానీ సునీత సునీతారెడ్డి కానీ వాళ్ళ సొంత ఆస్తులు కూడా పెట్టుకోవడం తప్ప ఇప్పుడు అధికారంలో లేము అనే అక్కస్తోని గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వం విమర్శిస్తే సహించం. మా గౌరవ ప్రభుత్వం ఇప్పుడు ఆలేరు శాసనసభ్యులు మొన్ననే పదిహేను వందల కోట్లు కాకుండా అంతకుముందు కూడా దాదాపు ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు కానీ గత పదేళ్లలో అంగన్వాడికి భవనాలు తేలని కాన్స్టిట్యున్సీలో మాజీ ఎమ్మెల్యేగా మిగిలిపోయాను. మొన్నటి మొన్న అన్ని మండలాలలో మండలానికి రెండు మూడు, ఊరికి ఒకటి రెండు మన మన అందరూ తెచ్చి పనులు ప్రారంభమై ఇవన్నీ మీకు కనబడతలేవా? కనీసం మీ వెనుక ఉన్నటువంటి మీ బీఆర్ఎస్ తొత్తులు వాళ్ళకు గ్రామాలలో అవగాహన లేదా? వాళ్ళు కూడా అవాకులు చెవాకులు వెళ్తారు. పన్నెండు పార్టీలు మారిన కల్లూరు రామచంద్రారెడ్డి నిన్ను నువ్వు కాంగ్రెస్ కాదు, మా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను కానీ విమర్శించే స్థాయి కాదు. నువ్వు మాట మాట్లాడినా కూడా నీచమైన వ్యక్తిగా ప్రజలలో వెళ్ళిపోతావు తప్ప నీకు అభివృద్ధి కాదు. పార్టీ సిద్ధాంతాలు లేవు. కనీసం అన్ని పార్టీలు మారినావు. నీ ఏ పార్టీలో ఒక స్థిరంగా ఉన్నావా? నువ్వు స్థిరంగా లేవు. నీ స్థిరంగా లేని మనసు నువ్వు విమర్శించే స్థాయి అనేది మా మా మండల స్థాయి నాయకులకు కూడా నువ్వు సరిపోవని ఈ సందర్భంగా నీకు హెచ్చరిస్తూ, సునీతా మహేందర్ రెడ్డి కూడా మీకు చేతనైతే గతంలో ఏమైనా తెస్తే అవి మర్చిపోయినరు. ప్రజలకు ఇప్పుడు తెచ్చి మేము చేస్తున్నాం. ఇవి మీరు చూసి హర్షించ హర్షించాల్సిందిగా మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తూ ఖబర్దార్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, గ్రామాలలో రేపు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. కనీసం ఇవన్నిటినన్నా మేము ఈ లేనిపోని మాటలు చెప్పి మేము లాభపడతామంటారు. ప్రజలు మిమ్మల్ని విమర్శిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు మొన్ననే స్టేజ్ మీద పద్దెనిమిది నెలల్లో మీ గౌరవ ప్రభుత్వం ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు ముప్పై ఆరు సార్లు గారికి వచ్చి అన్ని శాఖలను కోఆర్డినేషన్ చేసి అందరి మంత్రులను మెప్పించి దాదాపు పదిహేను వందల కోట్ల అభివృద్ధి పనులు తెచ్చిండు. అతను చిరస్థాయిగా గతంలో మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అయితే ఐదు సార్లు ఎట్లయితే ఆశీర్వదించరో అట్లా ఆశీర్వదించాలని కూడా ఆశీర్వదించండి అని కూడా ఆలేరు ప్రజలకు విజ్ఞప్తి చేసిపోయింది. ఈ సోయి గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ఒక్కనాడన్నా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజాభవన్ పోయిందా, కనీసం ప్రగతి భవన్ పోయిందా, కనీసం ఫామ్ హౌస్ పోయినా పోయి ఇక్కడ అభివృద్ధి విషయంలో మాట్లాడిందా? ఖబర్దార్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి.
నిన్న జరిగిన ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్దగా మాట్లాడుతున్నటువంటి గొంగిడి మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా కల్లూరు రామచంద్రారెడ్డి గారిని హెచ్చరిస్తూ ఈ యొక్క రాజపేట మండల పక్షాన, బీసీ మండల పార్టీ అధ్యక్షుని పక్షాన చెప్తా ఉన్నా, ఈరోజు ఉమ్మడి జిల్లాలో ఒకానొక బీసీ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యగా ఉన్నాడు. బీసీ ఎమ్మెల్యే అని చెప్పి ప్రజల్లో మమేకమై అనునిత్యం ప్రజల్లో ఉంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు గెలిచిన పద్దెనిమిది నెలల నుండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మొన్న పుట్టినరోజు సందర్భంగా ఆరు తారీఖు రోజున ముఖ్యమంత్రులను మంత్రులను ఒప్పించి మెప్పించి తుర్కపల్లి మండలంలోని మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో వారందరూ కూడా ఐలయ్య గారు అభివృద్ధి చేసేదాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆయన చురుకుదనం ఆ దృష్టిలో పెట్టుకొని సుమారు పదిహేను వందల కోట్ల అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరిగింది. వేదిక పైన వేలాది మంది ముందు శంకుస్థాపన చేసి ఐలే ఐలయ్య గారి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి పనితనం ఏందో మా ముఖ్యమంత్రులకు మంత్రులకు తెలిసే విధంగా, ప్రజలకు తెలిసే విధంగా ఆయన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రజల ముందు పెడితే దాన్ని ఓర్చుకోలేక గత పది సంవత్సరాల నుండి మీరు చేయలేని పనులన్నీ ఐలయ్య గారు చేస్తున్నారని చెప్పి దృష్టిలో పెట్టుకుని అక్కసుతో మీరు మాట్లాడుతున్నారు తప్ప వేరే రకంగా కాదు. ఈరోజు మీరు చేసిన చెడులు ఏంటంటే మోటకొండూరు మండలం తర్వాత కనీసం అక్కడ ఒక గవర్నమెంట్ ఒకటి ఆఫీస్ పెట్టలేకపోయినరు. గంధమల్ల అంటున్నారు గంధమల్ల అంటున్నారు గంధమల్ల తట్టడు భూమి మట్టి తీయలేకపోయినరు. ఇవన్నీ ఆయన చేస్తున్నాడు కాబట్టి మీరు ఓర్వలేకపోతున్నారు. నేను మీరు చేసే దానిలో కనీసం ఇప్పుడన్నా ప్రజలు తిరగ ప్రజల్లో తిరగడం నేర్చుకోండి. ఎమ్మెల్యే టికెట్ను గుంజుకుంటాడో అని మీలో మీకు లుకలుకలుండి యువతల వాళ్ళ మీద పనిచేసేటోళ్ళ మీద అబంధాలు వేయడం మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. ఇప్పటికే పది సంవత్సరాలు చేసి మీరు ఎంత చెడ్డ పేరు తెచ్చిర్రో, ఆలేరును ఎంత వెనకబడ వెనకబడే విధంగా చేసిండ్రో ప్రజలు గుర్తించారు కాబట్టి గుర్తి గుర్తించారు కాబట్టినే కాన్స్టిట్యున్సీ ఏర్పడ్డ తర్వాత యాభై వేల మెజార్టీ ఏ అభ్యర్థికి రాలేదు. ఇవాళ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బి లైలన్న గారికి వచ్చింది కాబట్టి అవన్నీ ఓర్చుకోలేక జీర్ణించుకోలేకనే మీరు ఈరోజు మీ ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. మీ ఉనికి కాపాడుకోవాలంటే ప్రజల దగ్గరికి పోండి, ఆపదొచ్చిన దగ్గరికి పోండి, ఆపదొచ్చిన దగ్గర చూడండి. మేము ఈరోజు గవర్నమెంట్ లో ఉండి ఒక విప్ అయి ఉండి ఆయన ఆరు నిమిషాలు తీరకున్నా ప్రతి సమస్యకు ప్రతి ఊరికి ప్రతి వ్యక్తి దగ్గరికి పోయి ఆయన పరామర్శిస్తుండు, ఆర్థిక సాయం చేస్తుండు, మంచి వచ్చాడో తెలుసుకుంటా ఉన్నాడు. ఈ రోజుకు పద్దెనిమిది నెలల్లో ఏ ఒక్క రోజైనా ఖాళీగా ఉన్నాడా ఆయన? మీ లెక్క ఏమన్నా పామంజులలో కానీ ఇళ్ళ కాడ వండుకొని ఉన్నాడా? మీరు ముందుగా ఇన్ఛార్జ్ తెలుసుకోవాలనేది మాట్లాడుతా ఉన్నా, ఇన్ఛార్జ్ తెలుసుకోవాలనేది మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. ఉమ్మడి జిల్లాలో ఉన్న బీసీ ఎమ్మెల్యేను మరలా మరలా మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ ఇజ్జత్ మీరు తీసుకుంటున్నారు. ఒక ఎమ్మెల్యే అభివృద్ధి చేసినప్పుడు కనీసం కళ్ళు తెరిచి చూసైనా అభివృద్ధిని అభివృద్ధిగా మాట్లాడండి తప్ప మీ నోటికి వచ్చిన విధంగా మాట్లాడడం మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేము నేను ఇక్కడ నుంచి చెప్పేది ఏంటంటే మీరు ఎవరో పార్టీ ఇన్ఛార్జ్ ఆలేరు నియోజకవర్గంలో టీఆర్ఎస్ ఇన్ఛార్జ్, బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఎవరో మీరు ఫస్ట్ తెలుసుకున్న తర్వాత మీరు ప్రెస్ మీట్లు పెట్టాలనేది పూర్తిగా హెచ్చరిస్తూ ఈ యొక్క ముగిస్తా ఉన్నా.